హాయ్ అండి అందరికీ. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు వన్ కేజీ బొమ్మ చేప పచ్చడి చేస్తున్నాను. దానికోసమని ముందుగా చేపల్ని నీట్గా కడుక్కొని ఉప్పు నిమ్మకాయ వేసి నీట్గా కడిగి వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక క్లాత్ వేసి ఫ్యాన్ కింద ఒక టెన్ మినిట్స్ ఆరబెడితే వాటర్ లేకుండా అవుతాయి అవి. ఇలా వాటర్ లేకుండా చేసుకోవడం వలన పచ్చడి అనేది మనకు మూడు నెలల పాటు నిల్వ ఉంటుంది. ఇలా చేసుకున్నాక ఇందులో ఉప్పు పసుపు వేసి అన్ని ముక్కలకు పట్టేలాగా మంచిగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొన్ని కొన్ని చేపల ముక్కలు వేస్తూ లైట్ గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ ఫుల్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నారంటే తొందరగా రెడ్గా అయిపోతాయి, చేపలు అనేది మంచిగా వేగవు, అప్పుడు పచ్చడి కూడా నిల్వ ఉండదు. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొన్ని కొన్నిగా వేస్తూ లైట్ గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిలో వెంబటే ఉప్పు కారం ధనియాల పొడి జీలకర్ర మెంతుల పొడి వేసి బాగా కలుపుకొని మనం తీసాక హీట్ అయిన ఆయిల్ ఉంటుంది కదా, అందులో అల్లం పేస్ట్ నేనైతే కేజీ చేప ముక్కలకు ఫోర్ టేబుల్ అల్లం పేస్టు ఫోర్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసి బాగా నూనెలో కలిసేదాకా కలిపాను. ఇలా కలపడం వల్ల అల్లం పచ్చివాసన పోయి మంచిగా నూనెలో కలిసిపోతుంది. అప్పుడు ముక్కలకు పట్టేసి అల్లం పచ్చడి అనేది టేస్ట్ బాగా వస్తుంది. ఇలా కలుపుకున్నాక ఇది మంచిగా పచ్చివాసన పోయి వేగాక ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న చేపల్ని ఇందులో వేసి కలుపుకొని ఒక రెండు నిమ్మకాయల్ని రసం తీసి అది ఇందులో పోసుకుంటే మూడు నెలల పాటు నిల్వగా ఉండే చేప పచ్చడి అయితే రెడీ అయినట్టే. ఈ చేపలు ఫ్రై చేసిన నూనె అనేది దేనికి పనిచేయదు కాబట్టి చేపల్లో నూనె ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది, పచ్చడి అనేది ఊరే కొద్దీ బాగుంటుంది. అందుకే నేను నూనె ఉన్న నూనె మొత్తం పచ్చళ్ళలో పోసి కలిపేశాను. ఇలా పచ్చళ్ళలో నూనె తేలుతూ ఉండాలి, అప్పుడే పచ్చడి బాగుంటుంది. సో నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసడం మర్చిపోకండి. Bye bye.